కన్నతండ్రి బేటికి రా రామ. కన్నతండ్రి బేటికి చేరవచ్చును మల్లయ్య. అయ్య రావరి నాయనారా, దయవాసి నాయనారా. అయ్య రావరి నాయనారా, దయవాసి నాయనారా. నేను ఎమియాదు నాయనారా, నేను ఎమియాదు నాయనారా, నేను ఎందువాను నాయనారా, నేను ఎందువాను నాయనారా. ఒరే నాయనా సంగమయ్యా, ఎండు కూడా బంగారు పిల్లల చేతికొత్తి నాయనా, నా భార్య పిల్లలు భర్తలు అనుకుంటున్నా నాయనా. అది దుబారని దైవమచారా, దుబారని దైవమచారా, దుబారాని దైవం చూపి గుంజుకున్నావు నాయనా. దుబారాని దైవం నాయనా చూపి గుంజుకున్నా, భార్య పిల్లలు భర్తలు అనుకున్నా, నేను భర్తలు అనుకున్నా నాయన. నా తోడు చెప్పురా నాకన్నా తండ్రి.
ఓ కొడుకు మల్లయ్య, నేను పుట్టలకెళ్ళి మందలించినప్పుడు కొడుక రవరాజు మల్లయ్య, మరి ఎట్టాడబట్టే 12 12 దూరం నువ్వు వెనక మరి చూడకుంటా మరి వెనక మరి సొత్తు అంటే ఎండి గొర్రె బంగారు పొడేలు పుట్టలకు మరిపోతాను రా వరి మల్లారెడ్డి. కొండలు కొలగిరులు గట్టు చెట్టు నీ మీద పడ్డట్టయితే కొడుక అప్పుడు నువ్వు వెనక మరి చూడకు. ఒకవేళ వెనక మరి చూస్తే అంటే కొడుక రవరాజు మల్లయ్య, ఇయ్యల్ల ఈ పొద్దు కొడుక నాటి కాలం నాడు కొడుక రవరాజు మల్లయ్య.
దుబారాని దైవం చూపి గుంజుకున్నాడవా కొడకా మల్లయ్య. ఒరే కొడకా రవరాజు మల్లయ్య, ఈనాడికే కానీ ఆనాడికే కానీ కళ్ళ కళ్ళ మీద కళ్ళ దాపాల మీద 18 జాతుల బంగారం కొడకా మల్లయ్య రారా. 18 జాతుల వారి ఎండి బంగారం లోకం ఇద్దర్లా కుర్మగల్లోని భాగ్యం వారి 7 పొరమల సందుకు ఏం రా 18 జాతుల ఎండి బంగారం లోకం మీద అంటే ఎండి బంగారం.
సరే అయ్యో
కుర్మ గొల్లోని భాగ్యం 7 పొరల సందుకంటే గొర్రె బంగారం రా.
తండ్రి దాని సూపర్ చూపి గుంజుకున్నా నాకు ఎట్లు ఇమిడాలి అంటున్నది.
గొర్రె బంగారు
ఒరే కొడకా మళ్ళీ నేను చెప్తున్న శివనందు పెట్టు. అది కాకపోతే మల్లయ్య చెబుతున్న మాట గొర్రె జాడ వారి గొర్రె ఉండాలి. గొర్రె కొదికే తోటి వారి పిల్లలు బతరా. గొర్రె జాడ గొర్రె ఉంటుంది కొడుక. గొర్రె వన్నదాన బంగారం, గొర్రె మేసిందాన కంగారు. అది కాకపోతే కొడుక మల్లయ్య గొర్రె జాడ ఉంటే గొర్రె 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 బతాడు. గొర్రె మీద ముందు తోటి గొర్రె గొతుక తోటి నీ భార్య పిల్లలు బత్తరు పోరా మల్లయ్య.
నాయనా, గొర్రె దాగల గొర్రెనే ఉంటది.
సరిగా తీయడు దైవం ఇస్తున్నా.
సరే తరగని దానేమో నీ పిల్ల భార్య పిల్లలు బతరంట. మరి దాని మార్గం ఏందో నాకు చెప్తాను నాయనా.
నేను అన్ని చెప్తా కొడుక హరితప్పి వారి లోకాల సంగమయ్య ఏమి చేసిండు? ఒరే కొడుక రమరాజు మల్లయ్య, అది కాకపోతే వారి దుబ్బరాంతగా చూపి గుంజుకున్నావు, నా భార్య బిడ్డ బతకాలంటావా? ఈ గొర్రె జాలి గొర్రె చెప్పిన. అది కాకపోతే కొడుక ఏడు పరమల సందుకు ఎండి బంగారం అంటే ఒకవేళ వారి ఎండి గొర్రె బంగారు పొడలు నీ దగ్గర ఉంటాయి. ఏడు పరమల సందుకు కొడుక నువ్వు మందలు పట్టుకొని పండుకుంటే దొంగలు కన్నాదులు వారిని పొద్దుదాకా మందలు మేపుకొని వస్తావు. మందలు మేపుకొని వచ్చి వారిని నువ్వు ఆశాయి పండి పోతుంటే నీ దగ్గర ఎండి బంగారం ఉందని చెప్పి ఒకవేళ దొంగలు తెలుస్తుందేమో. ఏనాడు వారి పారి వాడి పగ వాడు వచ్చి నిన్ను కొట్టి కొరకు పొట్టి చేసి వారిని ఎండి బంగారం గుంజుకపోతారు. ఆ ఎండి బంగారం గొల్ల కుర్మ దగ్గర బయట అన్నాడు ఉంటే నీ పానానికి ఆయన కొడక
అవునా? సరే, నువ్వు చెప్పినట్టే.
అని చెప్పి వారి మళ్ళీ వారి మందను అప్పుడు చెప్పిండు.
అయ్యో
ఆ మంద మల్లయ్య చేత బట్టి ఒరే కొడక మల్లయ్య, అయ్యో రారోరి కన్న కొడక రామ రామ, అయ్యో రారోరి కన్న కొడక రామ రామ, అయ్యా ఓ కొడక మల్లారెడ్డి రామ రామ. మల్లయ్య చేతుల మందను ఏనాడు పెట్టిండు రాజు మల్లయ్య మందం దొరుకుని పోతుంటే ఈ బడియా ఉపయోగ కన్న చూడబట్టే అయ్యా బడియావు బయ్యన్న రామ రామ, అయ్యా కళ్ళ చూడబట్టే తండ్రి రామ రామ. ఏమరా ఎవడో నా మందను పట్టుకొని పోతున్నా చెప్పి బడియావు బయ్యన్న, నువ్వు ఎవడావు ఎవడావు రామ రామ, నువ్వు ఎవడావు ఎవడావు రామ రామ. ఇంకొకరికైనా మందం తీసుకొని పోతున్నావు రా కొడుకు. ఎవ్వ జాగ ఉన్నది రా రామ రామ, ఎవ్వ జాగ ఉన్నది రా రామ రామ. ఎవరొకరుందా నీ అయ్యనొకరుందా నీ నొకరుందా కొడుక. ఎవడిరా నువ్వు నా మందరం తీసుకొని పోతాను? నువ్వు
అసలు నువ్వు
నేను మల్లయ్యని.
మళ్ళీ మరి నేను అన్ని
నాకేమక్కరా నువ్వు
మంద పుట్టినప్పుడు పుట్టినా, పుట్ట లోపల మంద ఎప్పుడు పుట్టిందో ఆ మందతో నేను పుట్టినా.
నువ్వు ఇప్పుడే పుట్టినావు, మంద ఇప్పుడే పుట్టిన బయట
మంద 12 ఏళ్ళ దినమయ మంద పుట్టి పుట్ట లోపల
అరే మల్లయ్యను రా, మల్లయ్యను.
మళ్ళీ ఏమో ఇక నాకు అది మోరు మోరు మాటలు వస్తాయి.
మళ్ళీ ఏమైతే మాకెందుకు, ఇంకోళ్ళు ఏమైతే మాకెందుకురా, ఓడి నువ్వు అంటున్నా.
అరే నువ్వు ఓడివిరా,
నువ్వు వస్తా చెప్పు.
నేను మల్లయ్య చెప్తున్నావారా?
నేను రాత్రి నుంచి బతుకోగా ఒక్కరికి ఇక్కడ ఇప్పుడు వచ్చి చిప్పడమన్నట్టుగా ఇట్లా పట్టుకొని
నువ్వు ఓడివంటే
బట్టలు పడతాను కంటే భర్తను మీటాడు.
నీ ఇళ్ళ కొడతా ముందు.
అంటే దాని ఆప తిరిగింది మళ్ళీ.
మరి చక్కెర వెళ్తుంది, నువ్వు షటర్ వస్తుంది.
రే ఇటువంటి వారి నువ్వెత చెప్పి విషయనాడు లోకాశంకరుడు బడియావు భయ్యన అంటుంటే ఆ ఎండు కొండ లోకాశంకరుడు కళ్ళు చూసింది. ఏ భయ్యన్నా ఏంద్రా
ఈ ఆ భయాలను భయాలను అసలు నువ్వు చెప్పు.
రే వాళ్ళు కూడా మల్లయ్యరా, మల్లయ్య అయినా
ఓను మళ్ళీ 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 అయితే ఆడ ఎట్లా పుట్టిండు?
అరే ఇంటికి పెద్ద నువ్వు, ఆస్తికి పెద్ద మల్లయ్య.
ఏంది?
ఆస్తికి పెద్ద మల్లయ్యరా.
ఆహా.
రాచంకాల మీద ఆస్తి కంటే.
ఇగో ఈ ఎలిమల చట్టం అంతా ఏం చేస్తున్నారంటే ఇంత బుడ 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 ఊపుకుంటా ఆస్తులు సంపాదించారు.
చెప్పు చెప్పు.
ఆస్తులు సంపాదించారు. ఆ ఆస్తి అంతా వాడికి అప్పచెప్పి నన్ను ఒట్టి పరివేత.
అరే వారు నువ్వు పెద్ద నువ్వు పెద్ద అంటారు కదా.
నన్ను ఏడు తోలుతావా? ఇష్టపక్క తోలుతావా?
వాడు పుంత వేగం చెప్పాను, వాడు పుంత వేగం చెప్పాను.
ఒక్కింటి తిండి నువ్వు తిన్నావు, గంతే ఉన్నావు. 20 ఏళ్ళ తిండి తిన్నావు, హుషారు ఉన్నావురా.
ఈ మూడు పిట్టోడు కూడా ఇట్లా అనమాట.
అరే నువ్వు పెద్ద నువ్వు పెద్ద, నేను ముందు నువ్వు ముందు అంటున్నావు. ఒక చెప్తే వింటావా?
ఏమో ఇది.
ఏయ్ కొమ్ములు అతుంటాడు నువ్వు, చెవులు అతుంటాడు మళ్ళీ.
కొమ్ములు, అరే
కొమ్ములు కట్టి ఉంటాయా?
కొమ్ములు కొడతాయి, కొమ్ములే మంచి గట్టి ఉంటాయి, కొమ్ములు గట్టి ఉంటాయి, కొమ్ములు గట్టి ఉంటాయి.
అరే కొమ్ములు కొమ్ములు కానీ అవి ముందు
ముందుకు ఆలోచించు, కొమ్ములు ముందర పడతాయా చెవులు ముందర పడతాయా?
అరే కొమ్ములు అసలు నువ్వు అంటావా?
అవి ముందు అవి
అరే ఎట్టోడు, అరే కొమ్ములు అసలు నువ్వు ముందు అంటున్నావు కదా. సరే మళ్ళీ చెవులు అసలు చెవులు ముందు పుడతాయా? గొర్రె పుట్టినప్పుడు కొమ్ములు ముందు పుడతాయా?
కానీ ఏ జరాగా అని.
అన్నమాట తప్పదు మళ్ళా. కొమ్ములు అసలు నేను
అడుగు, ఆలోచన చేసుకుంటే రాదు.
గట్టి ఉంటాయి.
నేను కొమ్ములాట పట్టండి.
కొమ్ములు ముందు పుడతాయా చెవులు ముందు పుడతాయిరా? కొమ్ములు ముందు పుడితే వాడు పెద్దోడు.
ఈ పెద్దోళ్ళ శవాలు కిందికి ఉంటాయి, ముందు ఉంటాయి.
కొమ్ములు గట్టి ఉంటాయి, పొడితే పోతాయి.
శవాలు ముందుగా ఉంటాయి కానీ కిందికి ఉంటాయి అవి.
కొమ్ములే ముందే కొమ్ములు గట్టి ఉంటాయి కదా, కొమ్ములే ముందు కదా,
ముంగట ఉంటాయి.
అరే ముందే పుడతారా?
ముందుగానే చెవులు పుడతాయి.
ఏయ్ నన్ను ఆగం చేస్తున్నావు నువ్వు.
నాగం చేస్తున్నావు. గట్లా
అబ్బో నేను ఏం తెలవడం కొద్దిగా కొడుతున్నా అని చెప్పి ఇప్పుడు వచ్చి ఇక్కడ ఇప్పుడు
అరే చెవులు కిందికి ఉంటాయి రా బాయ్, చెవులు ఏం కాదు.
నాకు చెవులు కాదు, ఇగో ఇది కాదు అది కాదు నువ్వు మాటిగా.
నువ్వెంత, నువ్వెంత మీరే పోటీ మందని పోతుందిరా.
అది కాదు, ఇప్పుడు ఇద్దరు మొదలు కొట్లాడతారు, అడిగి నేను వింటారు. నువ్వు గిట్లా చెప్తావా పంచాది?
చెప్పాలి మరి, నువ్వు నేను చెయ్యరా?
చేస్తారు మొత్తం.
మరి వేస్తున్నట్టు
మీరు అసలు చేస్తావు.
పంచాయతీ చేస్తే కమిషన్ వస్తుంది.
చేస్తుడు మస్తు చేస్తుండు, ఇప్పుడు కూడా చేస్తుండు. కానీ సరే ఇప్పుడు ఏంది, ఇప్పుడు నాకు న్యాయం జరగాల, వాడు ఓడు.
వాడిని పుట్టించిన నేనే, నువ్వు పుట్టించిన నేను.
నన్ను
వాడు నువ్వు కట్లా, నేను నువ్వు ఇట్లా.
మరి నాకు ఇవి అంకతొకరి కాళ్ళు.
అరే శివుని మూతి మీద, మూతి మీద శివుని ఛాతి మీద, ఛాతి మీద శివుని కొర్ర మీద, కొర్ర మీద శివుని మొక్కల మీద, మొక్కల మీద శివుని మురిగాళ్ళ మీద.
మరి నన్ను గిట్లని పుట్టించు, వాడికి కూర మిసాలు.
అరే కూర మీసాలు ఉంటే ఏందిరా, కిరీటం ఉంటే ఏందిరా? నీ తోటి మంద ఎగుస్తుంది, నీ తోటి మంద ఎగుస్తుంది రా మీదికి.
నాతో అంటే అంతరం పోతాయా ఇంకా
మొత్తం 10 కోట్ల మంద 1000 అవుతాయి నీ చేతితోటి.
మంచిగా.
అసలు గుణం నీది.
మరి నాదే మంద అట్లయినప్పుడు నాదే వాడోడు
నీకు నడవ కాయలేవు, మొక్కాలు ముంగడికి మోచేది ముందు.
నడవక. అవును
ముంగడి మర మందేవు, ఇంకో మంద ఏయవు. మళ్ళీ తోటి నువ్వు సమాధానం పోవాలి ఇంకా.
అని వెనకనే
కొత్త గొర్రె ఎట్లా పోతుంది మందల?
అవు వారికి ఇట్లా వస్తుంది.
గొర్రె పోవాలి. ఆకలి దగ్గర అన్నం పెడతాడు, రూపాయి దగ్గర నీళ్ళు పోతాడు.
ఓళ్ళు నాకా ఆకలైన జాగా అన్నం పెడతాడు, రూపాయలైన జాగా నీళ్ళు పోతాడు.
మళ్ళీ
మరి మల్లయ్య నన్ను మంచిగా చూసుకున్నాడా?
అరే అరే భయనా, నువ్వు పెద్ద అంటున్నావు, నువ్వు పుట్టప్పుడు దూరం చెప్పు.
గీత పొడి తెస్తుందా?
నువ్వు పెద్ద అంటున్నావు నువ్వు. అరే నువ్వే పెద్ద, అరే నువ్వు పెద్ద అంటున్నావు.
నేను చెప్పు, నేను అరే నువ్వు పెద్ద చెప్పురా. నువ్వు మోతలా ఎలా చెప్తేనే నువ్వు మొగరివి, ఆడవి నువ్వు.
లేకపోతే అంటే నువ్వు పుట్టిన మొగడు కాదు.
మా చెల్లె గర్భంలో పుట్టింది.
అంటే
నీ తుర్తి నీ తుర్తాయోగం ఏందో నువ్వు చెప్పు.
పుట్టినప్పుడు చెప్పాడా?
నీ నాది
వరే వరే ఎన్నికల లోకాల దేవుడు విష్ణు బ్రహ్మదేవుడు మేము రాబోలో పాప పుణ్య ఫలాలు కాలం చేసుకోమని మేడికల్లో రాజు తీసుకుని వచ్చి మేడికల్లో రాజు వేసుకొని వస్తా ఉంటే.
అరే.